జర్నలిస్టులకు ఇంటి స్థలాల విషయంలో సానుకూలంగా ఉన్న సీఎం రేవంత్ రెడ్డికి డెక్కన్ జర్నలిస్ట్ హౌసింగ్ సొసైటీ కృతజ్ఞతలు తెలిపింది. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో డీజేహెచ్ఎస్ అధ్యక్షులు రవి అధ్యక్షతన హౌసింగ్ సొసైటీ జనరల్ బాడీ సమావేశం జరిగింది. తమకు కూడా ఇంటి స్థలాలపై సీఎం ప్రకటన చేయాలని కోరుతూ డీజేహెచ్ఎస్ జనరల్ బాడీ తీర్మానం చేసింది. ఇళ్ల స్థలాల అంశంపై ఎన్నికలకు ముందు పీసీసీ అధ్యక్షులుగా ఉన్న రేవంత్ రెడ్డిని కలిసి ఈ అంశాన్ని మేనిఫెస్టోలో చేర్చాలని విజ్ఞప్తి చేశామన్నారు. ఇక హౌసింగ్ సొసైటీ వినతితో ఇళ్ల స్థలాల ప్రతిపాదనను పరిగణనలోకి తీసుకున్న కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో చేర్చినట్లు చెప్పారు. సీఎంగా బాధ్యతలు చేపట్టిన తర్వాత కూడా రేవంత్ను కలిసి మరోసారి విజ్ఞప్తి చేశామన్నారు. సమాచార శాఖ మంత్రి Ponguleti Srinivasa Reddy, media academy chairman శ్రీనివాసరెడ్డిని కూడా కలిసి రిక్వెస్ట్ చేసినట్లు తెలిపారు. ఇక రానున్న వారం రోజుల్లో జవహర్లాల్ సొసైటీకి ఇళ్ల స్థలాలు ఇవ్వనున్న నేపథ్యంలో ఈ సమావేశం వేదికగానే తమకు కూడా ఇళ్ల స్థలాలపై ప్రకటన చేయాలని సీఎం రేవంత్ను కోరింది డెక్కన్ జర్నలిస్ట్ హౌసింగ్ సొసైటీ.